పదార్థాలు ప్రత్యామ్నాయాలుగా పదార్థాలు తోచింది నచ్చింది తినడం కాదు, ఆరోగ్యానికి మేలు చేసేది, పోషకభరితమైనది తినాలి. అందుకోసం వీలున్న ప్రత్యామ్నాయాలను ఎంచుకోవాలి. జంక్ ఫుడ్ పిజ్జాలు, బర్గర్లు మొదలైన జంక్ ఫుడ్స్లో అత్యధిక క్యాలరీలు ఉంటాయి. వీటిలోని రిఫైన్డ్ దినుసులు ఆరోగ్యానికి హానికరం కాబట్టి వీటికి బదులుగా తక్కువ క్యాలరీలున్న సలాడ్లు, మొలకలు ఎంచుకోవాలి. పునుగులు, బజ్జీలు ఈ స్నాక్స్ తరచూ తింటూ ఉంటాం. ఇంట్లో తయారు చేసుకున్నవే తిన్నా వీటి ద్వారా అధిక మొత్తాల్లో కొవ్వులు శరీరంలోకి చేరతాయి కాబట్టి వీటికి బదులుగా నట్స్, సీడ్స్ తినాలి. వేరుశనగలు, బాదం లాంటి వాటిలో ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. బిస్కెట్లు, కేకులు ఈ స్నాక్స్లో అత్యధికంగా పాలిష్ పట్టిన దినుసులు ఉంటాయి. అలాగే అత్యధిక కొవ్వులు, చక్కెరలు ఉంటాయి. వీటికి బదులుగా సాంప్రదాయ తీపి పదార్థాలైన వేరుశనగ చిక్కీలు, పల్లీ ముద్దలు, మిల్లెట్ ఉండలు లాంటివి తినాలి. కూల్ డ్రింక్స్ వీటిలో చక్కెర ఎక్కువ. ఎనర్జీ డ్రింకులు, జీరో షుగర్ డ్రింకులు కూడా హానికరమే. కాబట్టి వీటికి ప్రత్యామ్నాయంగా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, తాజా చెరుకు రసాలు తాగాలి. పళ్ళ రసాలు వీటిని ఇంట్లో తయారు చేసుకునే అలవాటు ఉండదు కాబట్టి బయట దొరికే పండ్ల రసాల మీదే ఆధారపడుతూ ఉంటాం. వీటిలో చక్కెరలు ఎక్కువ. పైగా పండ్ల రసాలతో తగిన పీచు శరీరానికి అందకుండా పోతుంది కాబట్టి పండ్ల రసాలకు బదులుగా నేరుగా పండ్లనే తినడం అలవాటు చేసుకోవాలి. జామ్స్, సాస్, డిప్స్ వీటిలో ఉప్పు, చక్కెరలు, నిల్వ పదార్థాలు, కృత్రిమ రంగులు ఎక్కువ. వీటికి బదులుగా ఇంట్లో తయారు చేసిన పచ్చళ్ళు ఎంచుకోవాలి.